ఈరోజే హనుమాన్ జయంతి. తులారాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగేది ఇదే, ముందుగానే చెప్తున్నాను. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఇప్పుడు వచ్చేటువంటి హనుమాన్ జయంతి ఏదైతే ఉందో ఒక స్త్రీ వల్ల మీకు ఈ హనుమాన్ జయంతి నుండి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ స్త్రీ కారణంగా కుటుంబంలో ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీ అనేది మీ జీవితంలో ప్రవేశించబోయే అదృష్ట దేవతగా కూడా మీరు భావించవచ్చు. ఈ స్త్రీ కారణంగానే మీ జీవితంలో ఎన్నో కష్టాలు అనేవి తొలగిపోవడం జరుగుతుంది. అలానే హనుమాన్ జయంతి రోజు తులారాశి వారు ఒక చిన్న పనిని కనుక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ సమయం బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. గత కొంతకాలం నుండి మీరు వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ సరైన స్థలం దొరకకపోవడం వల్ల నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడుతూనే ఉన్నాయి. కానీ ఈ సమయంలో వ్యాపారాన్ని మార్పు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మీకు అనుకూలమైన ప్రదేశం దొరకడం వల్ల గతంతో పోలిస్తే మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది. అలానే రాశికి సంబంధించి ఎవరైతే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో అటువంటి వారికి ఈ సమయం బాగానే కలిసి వస్తుంది. కాబట్టి నూతన పెట్టుబడులు కానీ వ్యాపార ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ప్రారంభించుకోవడం మంచిది. ఇక పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం అస్సలు తొందరపడవద్దు. పరిశ్రమలకు సంబంధించి మీరు కొన్ని పరిశ్రమలతో పొత్తులు అయితే ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి సందర్భాల్లో మీరు ఆశించిన ఫలితాలు రాకపోగా మీ పరిశ్రమకున్న పేరు ప్రఖ్యాతులు కూడా పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పరచుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పరీక్షా ఫలితాలు అనేవి అనుకూలంగా వస్తాయని చెప్పుకోవచ్చు.
అయితే విద్యార్థులు గతంతో పోలిస్తే మరికొంత అధిక సమయాన్ని విద్యపై కేటాయించవలసి ఉంటుంది. మీ జీవితంలో కొన్ని స్త్రీ పరిచయాలు అయితే జరగబోతాయి. ఈ స్త్రీ పరిచయాలు కనుక మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే విద్యార్థులందరూ కూడా నెంబర్ 1 స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. విద్య పరంగా ఈ స్త్రీల వల్ల మీరు ఎంతో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అలానే ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ మాసంలో చాలా త్వరగా అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. తులారాశికి సంబంధించిన విద్యార్థులు కేవలం విద్యలోనే కాకుండా కళల్లో కూడా మంచిగా ప్రావీణ్యం సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చేటువంటి లాభాలతో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. ఇక రాజకీయస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీపై వేసిన నిందలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజాలు కావని నిరూపణ జరగడం వల్ల ప్రజల్లో మీ యొక్క బలం పెరుగుతుంది. అలానే అనుచరుల బలం కూడా పెరగడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. రాజకీయస్తులు సమాజానికి చేసిన సేవకు గాను కొన్ని ప్రతిష్టాత్మకమైన బిరుదులు పొందే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. గత కొంతకాలం నుండి పై స్థాయి అధికారులు కానీ తోటి ఉద్యోగస్తులు కానీ మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అయితే ఈ సమయంలో కొన్ని కారణాల వల్ల లేదా ట్రాన్స్ఫర్ల వల్ల వారు మీకు దూరంగా ఉండడం జరుగుతుంది. ఉద్యోగ ప్రదేశంలో ప్రశాంత వాతావరణం ఏర్పడటం వల్ల మీరు మరింత చురుగ్గా పనులు చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగాలకు సంబంధించి ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో అనుకూల ప్రదేశాలకు బదిలీలు ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. నిరుద్యోగస్తులు ఈ సమయంలో కొంతమందిని కనుక మీరు పరిచయాలు చేసుకుని వారి ద్వారా కనుక మీరు ఉద్యోగం సంపాదించుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఒక స్త్రీ ప్రవేశం ఉంటుంది. అయితే ఈ స్త్రీ కారణంగా కుటుంబంలో సాగుతున్నటువంటి వివాదాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే మీ ఇంట్లో ప్రవేశించబోయే అదృష్ట దేవత ఈ స్త్రీ. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉంటారో వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యంగా పురుషులు మీ జీవితంలోకి ప్రవేశించబోయే స్త్రీ జీవిత భాగస్వామి రూపంలో కూడా ఉండవచ్చు. కాబట్టి జీవిత భాగస్వామి ఎంపికలో తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎంతో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ రాశివారు ఎక్కువగా ఈ మాసంలో దైవ దర్శనాలు చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే సంతానం వివాహం చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఏవైతే తోబుట్టువులతో ఎంతో కాలంగా సాగుతున్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు. అలానే కోర్టు సంబంధిత విషయాల్లో మాత్రం మీరు కొంచెం నిరుత్సాహ ఫలితాలు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రాకపోవడం వల్ల కొంచెం బాధపడే అవకాశం ఉంది. ఇక ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా నొప్పుల వ్యాధులతోని అలానే చర్మ సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి కొంచెం తీవ్రత పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అశ్రద్ధ చేయకుండానే ముందుగానే జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మానసికంగా మాత్రం ఎంతో ప్రశాంతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా అనుభవిస్తున్నటువంటి మానసిక బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. శారీరకంగా కూడా ఈ మాసంలో కొంచెం అనుకూలంగానే ఉంటుంది గతంతో పోలిస్తే. అయితే కొన్ని వ్యాధుల వారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఇక ఎవరైతే క్రీడా రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో క్రీడాకారులకు మాత్రం రెట్టింపు ఉత్సాహంతో మీరు ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. క్రీడా రంగంలో మీదే పైచేయిగా ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునే వారికి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. తులారాశి వారు స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే స్థిరాస్తులు కొనుగోలు వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. సమాజ సేవలో అధిక సమయాన్ని పాల్గొంటారు. అలానే కుటుంబానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు ఈ మాసంలో తీసుకుంటారని చెప్పుకోవచ్చు. హనుమాన్ జయంతి రోజు తమలపాకుల మాలను హనుమంతునికి సమర్పించుకున్నట్లయితే ఎంతో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ప్రతి దానిలో కూడా ధైర్యంగా ముందుకు వెళ్తారు. అలానే ఆ హనుమంతుని యొక్క ఆశీర్వాదం మీ మీద ఉంటుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే అద్భుతమైన ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.